అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. మొన్నటిదాకా ఏపీని లిక్కర్ స్కామ్ కుదిపేసింది. ఇప్పటికే దాని మీద సిట్ విచారణ జరిపింది. రేపొద్దున ఇంకొక ఈడియో ఇంకోటి కూడా వస్తుంది. ఇలాంటి నేపథ్యంలో మళ్ళీ నకిలీ మద్యం స్కామ్ అనేది కొత్తగా తెరపైకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ సిట్ వేశారు. సో సిట్టు వేస్తే నిజంగా న్యాయం జరుగుద్దా లేదా అనేది చాలామంది ఇప్పుడు ప్రభుత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న మాట. మాట్లాడదాం. మరి ఒకవేళ సెంట్రల్ ఇన్వాల్వ్ అయితే ఈ కేసులో ఏదైతే నకిలీ మద్యం కావచ్చు, లిక్కర్ స్కామ్ కావచ్చు, అసలు అంతిమ లబ్ధిదారుని పట్టుకునే అవకాశం ఉందా లేదా మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్సన్ రాజేష్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
అంటే ఈ విచారణ సంస్థల మీద జనాలకు ఒక నమ్మకం లేని పరిస్థితి సార్. సాక్షాత్తు సీఎం Chandrababu నాయుడు గారే సిట్టు వేస్తున్నామని చెప్పినా సరే కొంతమంది న్యూట్రల్గా వినిపిస్తున్న మాట ఏంటంటే, సిట్టు లాస్ట్ టైమే వేశారు, ఇప్పుడు వేశారు, న్యాయం జరుగుతుందని గ్యారంటీ ఏంటి అని మాట్లాడుతున్న పరిస్థితి. ఏమంటారు సార్?
అంటే నాకు అర్థం కాంది, ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఆర్గనైజ్డ్గా జరిగిన నేరాలు ఓవర్ నైట్ పరిష్కారం కావు. మామూలుగా ఒక స్పెసిఫిక్ ఇన్సిడెంట్ అయితే ఒక హత్య, ఒక దొంగతనం, ఒక దోపిడీ లాంటి సంఘటన, ఒక దాడి, దౌర్జన్యం లాంటి సంఘటన, ఒక ఈవ్టీజింగ్ లాంటి ఇన్సిడెంట్, ఒక రేప్ లాంటి సంఘటనలు ఏమన్నా చోటు చేసుకున్నప్పుడు అది ఒక స్పెసిఫిక్ ఇన్సిడెంట్కి కన్ఫైన్ అయ్యి జరిగే విచారణ. అటువంటి విచారణ సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఉంటే టెక్నికల్ ఎవిడెన్సెస్ గ్యాదర్ చేస్తారు, ఫోరెన్సిక్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తారు, వాటి బేస్ చేసుకొని విచారణ కొనసాగుతుంది. కానీ వ్యవస్థీకృతంగా వ్యవస్థల ఇన్వాల్వ్మెంట్ తోటి ప్రభుత్వాలు, పాలకులు తీసుకుంటున్న పాలసీ డెసిషన్స్ ప్రాతిపదికగా సంవత్సరాల తరబడి కొనసాగిన వ్యవస్థీకృత నేరాలు ఓవర్ నైట్ ఒక SHO స్థాయిలో పరిష్కారం కావు. వాటిని విచారించడం కోసం తప్పనిసరిగా special investigation teams, experience and expertise ఉన్న అధికారుల చేత విచారణ చేయించాలి. దానికోసమే సిట్ అంటారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అపాయింట్ అవుతాయి. అంటే వాళ్ళకి అప్పజెప్పిన బాధ్యత ఈ పర్టికులర్ కేసు గురించే డెడికేటెడ్గా వాళ్ళు వర్క్ చేయాలి అని చెప్పని. అటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో జరిగే విచారణ ఒక 5 సంవత్సరాల టెన్యూర్లో జరిగిన సంఘటనలు, ఇన్సిడెంట్స్, సంఘటనలు, వ్యక్తులు, వ్యవస్థలు, అధికారులు, ప్రభుత్వ యంత్రాంగం, కంపెనీలు, ఇంతమంది ఇన్వాల్వ్మెంట్తో ఒక అవినీతి చోటు చేసుకుంది అనుకున్నప్పుడు దానికి సంబంధించిన ఆ నేరాన్ని, ఆరోపణల్ని ఎస్టాబ్లిష్ చేయాలి అనుకున్నప్పుడు దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరించాలి మొట్టమొదటి. సహజంగా ఇంతటి వ్యవస్థీకృతమైన నేరాలు చేసేవాళ్ళు, ఇన్ని సంవత్సరాల పాటు ఆ నేరాలను కొనసాగించేవాళ్ళు సాక్ష్యాధారాలు చెరిపేసే ప్రయత్నం చేస్తారు. ఆ చెరిపివేయబడ్డ సాక్ష్యాధారాలని మళ్ళీ తిరిగి పునరుద్ధరించి వాటిని కలెక్ట్ చేసి వాటి ప్రాతిపదికగా వ్యక్తుల ప్రమేయాన్ని నిర్ధారణ చేసి వాళ్ళని అరెస్టులు చేసి వాళ్ళకి సంబంధించి ఛార్జ్షీట్లు ఫైల్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా టైం కన్జ్యూమ్ అవుద్ది. ఇవన్నీ ఓవర్ నైటు ఒక చైన్ స్నాచింగ్ లాంటి సెలెక్టివ్ ఇన్సిడెంట్లు కాదు. కాబట్టి ఇటువంటి అసాధారణ కేసుల్లో విచారణ జరిగేటప్పుడు కాలం కూడా అసాధారణంగానే గడుస్తుంది. వాటిని వేగవంతంగా జరగాలి అని ఆశించడం తప్పులేదు. కానీ ఎవరి మీదైతే ఆరోపణలు వస్తూ ఉన్నాయో వాళ్ళు కూడా తమను తాము కాపాడుకునే ప్రక్రియలో వాళ్ళకున్న అవకాశం ఉన్న అన్ని మార్గాలు ఎంచుకుంటారు. న్యాయ పోరాటం చేస్తారు. అలా న్యాయ పోరాటం చేసే ప్రక్రియలో వాళ్ళ ప్రమేయాన్ని నిర్ధారణ చేసే సాక్ష్యాధారాలను న్యాయస్థానం దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళ న్యాయ పోరాటాన్ని కౌంటర్ చేయాల్సిన అవసరం ఆ పర్టికులర్ విచారణ సంస్థ మీద ఉంటుంది. ఈ సవాళ్ళను అన్నీ అధిగమించి ఆ కేసుని పరిష్కరించడానికి, ఆ కేసులో ఎవరెవరైతే బాధ్యులు అని చెప్పని ఆరోపణ ఎదుర్కొంటున్నారో వాళ్ళకి వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు సేకరించి వాళ్ళ ప్రమేయాన్ని నిర్ధారించి వాళ్ళని అరెస్టులు చేసి వాళ్ళని జైలు పాలు చేయడానికి డెఫినెట్గా టైం కన్జ్యూమింగ్ ఇష్యూ అనేది. కాబట్టి సిట్టు విచారణ ఏం న్యాయం జరగలేదు అని అంటే ఈ సిట్టు విచారణ ద్వారానే ఏ ఏ స్థాయి వ్యక్తులు అరెస్ట్ అయ్యారు, జైలు పాలయ్యారు? మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ప్రస్తుత ఎంపీ, మాజీ ఐఏఎస్లు, ముఖ్యమంత్రి ఓఎస్డి, ఆర్డీఓ స్థాయి అధికారి అతను, ప్రభుత్వ IT అడ్వైజర్గా పనిచేసిన అతను, ఇంతమంది అరెస్ట్ అయ్యి జైలు పాలయ్యి న్యాయస్థానంలో విచారణ ప్రక్రియ కొనసాగుతూ ఉన్నప్పుడు న్యాయం జరగలేదని ఎలా చెప్తారు? ఇంకా పూర్తి స్థాయి విచారణ జరగాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలామంది ప్రమేయాన్ని నిర్ధారణ చేయాల్సిన అవసరం ఉంది. సిట్టు ద్వారానే జగన్మోహన్ రెడ్డి గారి ఫస్ట్ కజిన్ వైఎస్ అనిల్ రెడ్డిని విచారించారు. అలాగే మరి అనిల్ రెడ్డి పిఏ దేవరాజాన్ని విచారించారు. అలాగే సునీల్ రెడ్డి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఎంఆర్ స్కామ్లో కో-అక్యూజ్డ్గా ఉన్నాడు, అతన్ని విచారించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకు మోహిత్ రెడ్డిని విచారించారు. మోహిత్ రెడ్డి కంపెనీల మీద దాడులు చేశారు. కాబట్టి ఇక్కడ విజయానంద రెడ్డిని విచారించారు. విజయానంద రెడ్డి ప్రమేయం నిర్ధారణ చేసే డాక్యుమెంట్ ఎవిడెన్స్ కలెక్ట్ చేశారు. కాబట్టి ఇంకా విచారణ ప్రక్రియ కొనసాగుతూ ఉండగానే, చాలామంది ఇంకా విచారణ ఎదుర్కొంటూ ఉండగానే, చాలామంది బెయిల్ పిటిషన్లు ఫైల్ చేసుకుంటూ ఉన్న సందర్భంలో విచారణ సంస్థ వేగంగా స్పందించలేదు, విచారణ మందగించింది అని చెప్పని మాట్లాడుకోవాల్సిన నెస్టీ లేదు.
ఇవాళ వందల రోజులు చాలామంది అక్యూజ్డ్ జైళ్ళలో ఉన్నారు. కొందరికి బెయిల్ వచ్చినా కూడా ఓవర్ నైట్ ఎవరికి బెయిల్ రాలా. విచారణ చాలా నిశ్చితంగా జరుగుతూ ఉంది. విచారణని చాలా లోతుగా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తూ ఉన్నారు. డాక్యుమెంట్ ఎవిడెన్స్ ప్రాపర్గా కలెక్ట్ చేస్తూ ఉన్నారు. అటువంటప్పుడు విచారణ సంస్థకు వంక పెట్టాల్సిన నెసెసిటీ లేదు. అంటే అసలు ఏమీ లేదు, అన్ని సాక్ష్యాధారాలు చెరిపేయబడ్డాయి, ఇక్కడ ఎవరి ప్రమేయాన్ని ఎస్టాబ్లిష్ చేయడానికి కావాల్సిన సాక్ష్యాధారాలు లేవు అనుకున్న స్థితి నుంచి చాలామంది ప్రమేయాన్ని నిర్ధారించే సాక్ష్యాధారాలు సేకరించగలిగారు. అలా సేకరించడానికి చాలా ఎక్స్పీరియన్స్ అండ్ ఎక్స్పర్టైజ్ కావాలి. ఆ ఎక్స్పర్టైజ్ తోటే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో జరిగిన మద్యం అవకతవకలు, ఆ పాలసీ రూపకల్పన, ఆ రూపకల్పన కోసం ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ఏ ఏ సందర్భాల్లో ఎంత టైం సమావేశాలు జరిపారు అనే స్పష్టమైన సాంకేతిక సాక్ష్యాధారాలతో కూడా వెలికి తీసి ఇవాళ చాలామంది ప్రమేయాన్ని నిర్ధారిస్తూ అరెస్టులు చేసినప్పుడు, చాలామంది జైలుకి వెళ్ళి బెయిల్ తీసుకొని ఈరోజు బయటకు వస్తూ ఉన్నప్పుడు విచారణ వేగవంతం కాలేదని చెప్పని ఎలా చెప్తారు? విచారణ ఒక లాజికల్ కంక్లూషన్కి రావడానికి ఇంకా కొంత టైం పట్టచ్చు, ఇంకా కొందరిని విచారించాల్సిన అవసరం ఉంది, ఇంకా కొంత సాక్ష్యాధారాలు సేకరించాల్సిన అవసరం ఉంది. కాబట్టి వాళ్ళ సిట్టు చాలా సమర్థంగా పనిచేస్తుంది, సమయానుకూలంగా పనిచేస్తుంది, ఎవరెవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని ఎస్టాబ్లిష్ చేస్తూ ఉంది, వాళ్ళ ప్రమేయాన్ని నిర్ధారిస్తుంది, వాళ్ళని అరెస్టులు చేసి జైలుకి పంపిస్తూ ఉంది. అదే క్రమంలో ఇప్పుడు Chandrababu నాయుడు గారి ప్రభుత్వ హయాంలో వెలుగులోకి వచ్చిన నకిలీ మద్యం కేసు, మరి గత ప్రభుత్వ హయాంలో జరిగిన కుంభకోణంతో పోల్చినప్పుడు ఈ నకిలీ మద్యం ఆరోపణల గ్రావిటీ తక్కువ. కొన్ని సెలెక్టివ్ ప్లేసెస్లో, సెలెక్టివ్ పాయింట్స్లోనే ఈ నకిలీ మద్యం తయారీ జరిగిందని చెప్పని నిర్ధారణ అవుతోంది. మిగిలిన రాష్ట్రం మొత్తం కూడా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సరఫరా చేయబడుతున్న ప్రతి 4 మద్యం బాటిళ్లలో ఒక మద్యం బాటిలు నకిలీదే అని చెప్పి అనేది ప్రతిపక్షం నుంచి వ్యక్తమవుతున్న ఆరోపణ, అది పూర్తిస్థాయి రాజకీయ ఆరోపణే. ఇప్పటి వరకు మనకు అందిన సమాచారం మేరకు, విచారణ సంస్థ జరిపిన దాడుల మేరకు, విచారణ సంస్థ చేసిన అరెస్టుల మేరకు ఒకటి తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో, రెండోది ఇబ్రహీంపట్నంలో, ఈ రెండు ప్రాంతాల్లో తప్ప రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాల్లో కూడా మద్యం కల్తీ జరిగింది, మద్యం నకిలీ బ్రాండ్లు చలామణిని, నకిలీ బ్రాండ్లు తయారీ జరుగుతూ ఉంది, వాటిని తమ తమ బారుల్లో వైన్ షాపుల్లో అమ్ముతున్నారు అని చెప్పని సాక్ష్యాధారాలు ఇప్పటిదాకా లేవు. కాబట్టి ఇక్కడ ఒక సెలెక్టివ్ ఇన్సిడెంట్లో, సెలెక్టివ్ ప్లేసెస్లో కొద్దిమంది వ్యక్తులు ఈ అక్రమాలకు పాల్పడుతున్నారు అనేది కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ దృష్టికి వచ్చింది. వాళ్ళు దాడులు చేశారు, అక్కడ డాక్యుమెంట్ ఎవిడెన్స్ మొత్తం కూడా కలెక్ట్ చేస్తూ ఉన్నారు, ఆ యూనిట్లు సీజ్ చేశారు, అక్కడ స్టాక్ని ప్రభుత్వం సీజ్ చేసి న్యాయస్థానం దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉంది. అటువంటప్పుడు సిట్ అనేది మరింత సమర్థంగా, మరింత వేగవంతంగా విచారణ జరపడం కోసం Chandrababu నాయుడు గారు ఈ అంశంలో కూడా సిట్టు అంటే సీనియర్ ఐపీఎస్ అధికారులతో సిట్ కాన్స్టిట్యూట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటివరకు ఎక్సైజ్ అధికారులు, స్థానిక పోలీస్ అధికారుల సమక్షంలో విచారణ జరుగుతున్న స్థాయి నుంచి ఒక డెడికేటెడ్ వ్యవస్థను ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఒక డెడికేటెడ్ పోలీసు అధికారులని ఈ కేసు కోసం అపాయింట్ చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వ ఇంటెన్షన్ తెలియజేస్తూ ఉంది. ఈ కేసు మూలాల్లోకి వెళ్ళి విచారణ చేయాలి, ఈ కేసులో ఎవరెవరు ప్రమేయం ఉంది అనేది నిర్ధారణ చేయాలి అనుకుంటున్నారు. ఇవాళ పాలకులుగా ఉన్న Chandrababu నాయుడు గారికి, లోకేష్ గారికి ఆపాదించి ఇది నారావారి సారా అని చెప్పని చేస్తున్న ప్రచార నేపథ్యంలో తన ఇమేజ్ని కాపాడుకోవడం కోసం, ప్రభుత్వ ప్రతిష్టను కాపాడుకోవడం కోసం, అదే సందర్భంలో అసలు సిసలు ఈ నేరంలో భాగస్వాములు ఎవరయ్యి ఉన్నారు, ఈ నేరం నుంచి ఎవరు ఆర్థిక ప్రయోజనాలు పొందారు, ఎంతమంది అనారోగ్యాల పాలయ్యారు, ఎంతమంది ప్రాణాలు కోల్పోయి ఉంటారు అనే అసలు సిసలు నిగ్గు తేల్చాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం చేతిలో ఉంది. కాబట్టి ఇవాళ బాధ్యత కలిగిన పాలకుడిగా Chandrababu నాయుడు గారు ఎలా అయితే గత ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అక్రమాల మీద ఒక సిట్టు ద్వారా ఆ అక్రమాల లోగుట్టు తేల్చే ప్రయత్నంలో ఉన్నారో, అదేవిధంగా ఇప్పుడు తన ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ నకిలీ మద్యం వ్యవహారంలో కూడా లోగుట్టు తేల్చాలి అనే ఒక చిత్తశుద్ధి పాలకుడిగా ఉన్న Chandrababu నాయుడు గారి వైపు నుంచి వ్యక్తం అవుతుంది. కాబట్టి సీనియర్ అధికారులు, సమర్థవంతులైన అధికారులతోటి సిట్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది.
సార్, ఇప్పుడు స్టేట్ స్టాండ్ ఓకే, పర్టికులర్గా ఈ రెండు కేసుల్లో సెంట్రల్ స్టాండ్ ఎలా ఉండబోతుంది అంటారు సార్?
ఇక్కడ గమనించుకుంటే తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ నాయకుడు లావు కృష్ణదేవరాయలు గారు కేంద్ర ప్రభుత్వం దృష్టికి పార్లమెంటు వేదికగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో జరిగిన మద్యం అక్రమాల గురించి లోక్సభ వేదిక మీద నుంచి కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. 4,000 కోట్ల రూపాయలు విదేశాలకు తరలించబడ్డాయి అన్న అంశాన్ని కూడా ఆయన పార్లమెంటు దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత చూసాం మనం, సాక్షాత్తు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు మరుసటి రోజే లావు కృష్ణదేవరాయలు గారిని పిలిపించుకొని, మీరు నిన్నటి ఈ ప్రసంగంలో లేవనెత్తిన అంశాలకు మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఏంటి అని చెప్పని వారిని ఆరాధీసి వారి దగ్గర నుంచి ఆ సాక్ష్యాధారాలు వారు కూడా చూసిన తర్వాత వారే స్వయంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని కూడా రంగంలోకి దించడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఏ విచారణ అయినా ఓవర్ నైట్ పూర్తి కాదు. అందులో ప్రభుత్వాల పరంగా ఒక ఆర్గనైజర్గా జరిగిన సంవత్సరాల పాటు జరిగిన ప్రక్రియ మూలాలు ఛేదించాలి అని అంటే చాలా ప్రొఫెషనల్గా, చాలా సాంకేతికపరమైన అంశాలతో ముడిపడి ఉన్న విచారణలోనే అవన్నీ తేటతెల్లం అవుతాయి. కాబట్టి ఆ దిశగా కేంద్ర ప్రభుత్వ పరంగా కూడా ఆ సహాయ సహకారాలు అందిస్తున్నారనేది వాస్తవం.
Yeah, thank you sir. So ఇది అప్పసాని రాజేష్ గారు అనాలిసిస్. చూస్తూనండి Manamtv.